రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. అన్నపానములు పుచ్చుకొంట కంటెను తన కష్టార్జితము చేత సుఖపడుట కంటెను నరునికి మేలుకరమైనదేదియూ లేదు, ఇదియును దేవుని వలన కలుగునని నేను తెలిసి కొంటిని. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మరి ప్రసంగి ఎంతో జ్ఞాని, సొలొమోను భక్తుడు. మరి ఆయన ప్రతి అంశము గురించి కూడా పరిశోధించాడు, పరిశీలించాడు. ఏంటి అసలు ఈ నరులు, ఈ జీవితం ఏంటి, ఎట్లా కొనసాగుతుంది, పేదవారేంటి, గొప్పవారేంటి, ఎవరెవరికి ఎలాంటి స్థితిగతులు సంభవిస్తూ ఉన్నాయి, అసలు ఏది ప్రయోజనకరము మనిషిగా పుట్టినందుకు, దేనివల్ల మనిషికి సంతోషము, ఆనందము, సమాధానము కలుగుతాయి, ఇవన్నీ కూడా గమనించినప్పుడు ప్రతీదీ కూడా వ్యర్థముగానే కనిపించిందంట. ఏ ఒక్క పని అయినా, ఎంత కష్టమైనా, ఎంత జ్ఞానమైనా, ఏ వివేచనైనా, ఏదైనా సరే ఈ లోకంలో ఉన్న ఘనమైనవి ఇవన్నీ కూడా వ్యర్థమే అని చెప్తాడు. ఒకడు కష్టపడి సంపాదిస్తాడు, దాన్ని అనుభవించటానికి వాడికి ఆయుష్ ఉండదు. వేరే ఒకడు దాన్ని అనుభవిస్తాడు. ఇది వ్యర్థమే కదా, వాడు కష్టపడిన తర్వాత వాడు అనుభవించటానికి లేనిది ఎందుకు అని కనుగొన్నాడు అనమాట. ఇలాంటివి అనేక విషయాలు ఇక్కడ ఈ గ్రంథంలో చెప్తాడు. ఒక్కసారి ఈ గ్రంథాన్ని ప్రతి ఒక్కరూ చదవాలి. మానవుని యొక్క జీవితం ఏమిటో, ఆ సారాంశం ఏమిటో, దేని ద్వారా అతనికి నెమ్మది కలుగుతుందో మరి చివరకు ప్రసంగి భక్తుడు చెప్తాడు. మరి అదే రీతిగా ఈ పన్నెండు అధ్యాయాలు ఉంటాయి. వాటన్నిటిలో కూడా మరి చూసి ఇదంతా అయిన తర్వాత దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటేనే, ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుంటేనే ఇక మేలు తప్ప ఇక ఏదైనా సరే ఈ లోకంలో వ్యర్థమైనదే, అల్పమైనదే, ఏది నిత్యమైన ఆనందాన్ని సంతోషాన్ని కలిగించదు అని ప్రసంగి భక్తుడు కనుగొన్నాడు అనమాట. అందులో ఒక విషయాన్ని చెప్తున్నాడు. ఏంటంట, అన్నపానములు పుచ్చుకుంటే కంటే తన కష్టార్జితం చేత సుఖపట్టు కంటే నరునికి మేలుకరమైనదేదియూ లేదు. అది ఇన్ని చూసాం కదా. ఏది అసలైన మేలు కలుగజేసేదంటే చక్కగా భోజనము చేయగలగటము, అట్లాగే తన కష్టార్జితం చేత సుఖపడటము నరునికి మేలుకరమంట. ఇంతకంటే మేలుకరమైంది నరునికి లేదంట. ఇది దేని వల్ల కలుగుతుంది? దేవుని వల్లనే కలుగునని నేను తెలిసికొంటిని అని చెప్తున్నాడు. నిజమే కదా. మరి అన్ని భోజన పదార్థాలు ఉన్నా సరే తినలేని స్థితి ఉంటే, షుగర్ ఉంది, బీపీ ఉంది, అది ఉంది, ఇది ఉంది, ఆ జబ్బు ఉంది, ఈ జబ్బు ఉంది, నువ్వు అది తినకూడదు, ఇది తినకూడదు, ఇన్ని మాత్రమే కొన్ని మాత్రమే తినాలని డాక్టర్లు చెప్తూ ఉంటారు.
మరి కడుపుకి సరైన ఆహారం తినటం కూడా దేవుడిచ్చేటువంటి కృపయే కదా. నీ కంటి ముందు కనపడుతుంది, తినాలనిపిస్తుంది, కానీ డాక్టర్ చెప్పాడు తినకూడదు, అది ప్రమాదం, దానివల్ల నాశనం అవుతావు, ప్రాణాలకే ప్రమాదం. మరి ప్రాణం విలువైంది కాబట్టి దాని గురించి ఆ నోటిని కట్టుకుంటావు. నీకు ఇష్టమైన భోజన పదార్థం ఉన్నా సరే దానిని నీవు స్వీకరించటానికి భయపడతావు. మరి అది వ్యర్థమైందే కదా. అన్నపానములు పుచ్చుకొని తన కష్టార్జితం చేత సుఖపట్టు కంటే నరునికి మేలుకరమైందేది? సరైన అన్నపానములు పుచ్చుకుంటే నీకు కొంత మేలు జరుగుతుంది, సంతోషము కలుగుతుంది. అది కూడా దేవుని కృపేనంట. అలాగే నీ కష్టార్జితము అనేది నీకు ఉపయోగపడితే ఎంత ఆనందము. మరి ఈ రోజుల్లో అనేకులు కష్టపడుతూ ఇతరులను పోషిస్తున్నారు. ఎట్లాగా? వడ్డీలు కడతారు, బ్యాంకులకి లోన్లు కడతారు, వాటి మీద ఇంట్రెస్ట్లు కడతారు. ఈ రకంగా సంపాదించింది ఒకటో తారీఖు జీతం వస్తే ఐదో తారీఖుకి మళ్ళీ ఒక్క రూపాయి పాపం ఉండదు. అంటే నీ కష్టార్జితం వ్యర్థమైపోతుందా లేదా? నీకు ఉపయోగపడకుండా ఎలాగ వ్యర్థమైపోతుంది? దానివల్ల నీకు కలిగే మానసిక వేదన ఎంత? నెలంతా నేను కష్టపడితే వచ్చేది అన్యుడికి ఇచ్చేయాల్సి వస్తుంది, ఇక నాకు ఏంటి సుఖము నా ప్రాణానికి అనుకొని ఉండేవారు. మరి బాధపడేవారు ఉంటారు కదా. ప్రతి ఒక్కరికి ఆ బాధ కలగటం సహజమే కదా, అది న్యాయవంతమైందే కదా. అందుకే నీ కష్టార్జితము నీవు అనుభవించుట, దాని ద్వారా సుఖం చెందుట అనేది నీకు ఎంతో మేలుకరమైంది అని చెప్తున్నాడు. సత్యాలు అన్నమాట ఇవన్నీ జీవిత సత్యాలు, మనిషి జీవితంలో సంభవించేటువంటి సత్యాలను ఈ ప్రసంగి భక్తుడు చెప్తాడు. అందుకే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ ప్రసంగి గ్రంథము, ఆయన రచించిన సామెతల గ్రంథము రెండింటినీ గనక చదివితే ఆత్మీయ సత్యాలు, శరీరపరంగా జీవన సత్యాలు అన్నీ కూడా ప్రతి వ్యక్తికి బోధపడతాయి. మరి ఎంత చక్కగా చెప్తున్నాడో చూడండి. తన కష్టార్జితము తనకే ఉపయోగపడితే నరునికి మేలు, దానివల్ల సంతోషం వస్తుంది, ఆ సంతోషం వల్ల తిరిగి ఆరోగ్యం కూడా వస్తుంది. ఒకదానికొకటి ఎలాగా లింక్ అయి ఉన్నాయో చూడండి. నీ యొక్క కష్టార్జితం నీకు ఉపయోగపడట్లేదు, పరులకి అన్యులకి వెళ్ళిపోతే నీకు సరిగ్గా తిండి తినాలనిపిస్తుందా? అప్పుడు దాని ద్వారా నీ ఆరోగ్యం కూడా క్షీణించిపోతుంది కదా, మానసిక వేదన వచ్చేస్తుంది కదా, నలిగిపోతావు కదా, అదంతా వ్యర్థమే కదా. అందుకే చెప్తున్నాడు, దానికి ఎవరి కృప ఉండాలంట? దేవుని కృప. ఇది కూడా ఒక వ్యక్తి సరైన అన్నపానములు పుచ్చుకోవాలన్నా, తన కష్టార్జితము తనే అనుభవించాలన్నా దేవుని కృప ఉండాలి. అది దేవుని వల్లనే కలుగుతుంది అని తెలుసుకున్నాడంట పరిశోధించి. నిజమే కదా. అందుకనే మనమందరము పశ్చాత్తాపడదాం. ఒకవేళ ఇలాంటి స్థితిలో ఎవరైనా ఉంటే ఈ వాక్యం ద్వారా వినినప్పుడు పశ్చాత్తాపపడి దేవుని యొద్దకు వచ్చి ఈ స్థితిని తొలగించి వేసి ఈ వాక్య ప్రకారం నాకు నెమ్మది కలుగజేయి ప్రభువా, నా కష్టార్జితము నాకే ఉపయోగపడేలాగా చేయి ప్రభువా అని ప్రార్థన చేస్తే మన దేవుడు కనికరము కలిగిన వాడు కాబట్టి తప్పనిసరిగా దానిని నెరవేరుస్తాడు, మనకు అనుగ్రహిస్తాడు. దాని ద్వారా మనము మేలు నొందుతాము. మరి ఈ రీతిగా ప్రతి ఒక్కరము జీవిద్దాము, ప్రభువును వేడుకుందాం, ప్రార్థించుకుందాం. కృపాసత్య సంపూర్ణుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. ఇదిగో నీవిచ్చిన వాక్యమును బట్టి నీకే స్తోత్రాలు. అవునయ్యా, మరి సరైనటువంటి అన్నపానములు పుచ్చుకొని అద్భుతమైనటువంటి రీతిలో మా యొక్క కష్టార్జితమును మేమే అనుభవించుట అనేది ఎంతో ఉన్నతమైనటువంటి కార్యము. మరి అలాంటి కార్యములను మేమందరము కూడా చేపట్టగలిగేటట్లు, వాటిని అనుభవించగలిగేటట్లు మీరే సహాయం దయచేయండి. ఎందుకంటే అది నీ వలన మాత్రమే కలుగుతుంది. మా కష్టము చేత మేము ఎంత వాటిని పారద్రోలాలి అనుకున్నా సరే వాటిని మేము పారద్రోలలేము. కాబట్టి మీరే కృప చూపించి నడిపించి ప్రతి ఒక్క బిడ్డ ఎవరైతే అలాంటి స్థితిలో పట్టబడి ఉన్నారో ఈ దినమున ఈ ప్రార్థన ద్వారా ప్రతి ఒక్కరికి నీవు విడుదలను అనుగ్రహించి అద్భుతమైన రీతిలో మేము సరైనటువంటి అన్నపానములు పుచ్చుకునే ఆరోగ్యమును, అదేవిధముగా మా కష్టార్జితము మాకు ఉపయోగపడి మేలు నొందేటువంటి భాగ్యమును ఈ వాక్యంలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డకు ఈ దినము నుంచే మీరు అనుగ్రహించండి. ఇప్పటి వరకు ఎలాంటివి జరిగినా సరే వాటన్నిటినీ కొట్టివేసి నూతన ప్రారంభమును ఈ దినము నుంచే అనుగ్రహించి ప్రతి ఒక్క బిడ్డ మేలులతో తృప్తిపరచబడగలిగేటట్లు, వారి కష్టార్జితము వారికి ఉపయోగపడి ఆనందించేటట్లు నీ ఉన్నతమైన కృప మా అందరి ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించి నీ నామాన్నే ఘనపరచుకోవాల్సిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.